హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం బెయిల్ కొట్టేసిన హైకోర్టు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో తనను అన్యాయంగా చట్టవిరుద్ధంగా అరెస్టు చేయడాన్ని, రిమాండ్ చేయడాన్ని సవాల్ చేస్తూ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ సోమవారం ఢిల్లీ హైకోర్టు కొట్టివేసింది. జస్టిస్ నీనా బన్సల్ కృష్ణ నేతృత్వంలోని బెంచ్ సిబిఐ చర్యను చట్టవిరుద్ధంగా పేర్కొనలేమని పేర్కొంది. ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్కు కూడా హైకోర్టు కొట్టేసింది. అయితే ట్రయల్ కోర్టును ఆశ్రయించే స్వేచ్ఛను ఇచ్చింది. కాగా అరవింద్ కేజ్రీవాల్ సిబిఐ అరెస్టు చేసి రిమాండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ గత నెల హైకోర్టును ఆశ్రయించారు. రెగ్యులర్ బెయిల్ని కూడా కోరాడు. ఈ సందర్భంగా బీహార్ ప్రభుత్వం ఆర్నేష్ కుమార్ కేసులో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ 41A ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నిర్దేశించిన మార్గదర్శకాలను విరుద్ధంగా తన అరెస్టు చట్టవిరుద్ధమని కేజ్రీవాల్ కోర్టు ముందు ఉంచి వాదించారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.